హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు పెసరపప్పు మెంతికూర చేసి చూపిస్తున్నానండి. అంతేకాకుండా పెసరపప్పు ఉడకబెట్టిన నీటితో pesarakattu కూడా చేసి చూపిస్తున్నానండి. మనం పప్పు మెంతికూర వండితే లైట్గా చిరుచేదుగా ఉంటుంది కదా, నేను చెప్పే ప్రాసెస్లో కనుక చేస్తే అస్సలు చేదు ఉండదండి. పైగా పప్పు పొడి పొడిలాడుతూ చాలా కమ్మగా ఉంటుందండి. పప్పు మెంతికూరని ఎప్పుడూ పలుచగా చేయకూడదండి. అలా పలుచగా చేస్తే చేదు వచ్చేస్తుంది. అయితే పప్పు మెంతికూరని చేదు లేకుండా పొడి పొడిలాడుతూ కమ్మగా ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ఒక పెద్ద మెంతికూర కట్టను తీసుకున్నానండి. మెంతికూరని ఆకుల్ని ఇలా కట్ చేసుకుని శుభ్రంగా కడుక్కొని ఒక స్ట్రైనర్లో వేసుకుంటే నీరంతా వాడిపోతుందండి. వాడిపోయిన ఆకుల్ని ఒక క్లాత్ మీద వేసుకుని తడిపోయే వరకు ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు తీసుకుని ఒక బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న పెసరపప్పులో ఒక లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పును స్టవ్ మీద పెట్టుకుని ఉడికించుకోవాలి. పెసరపప్పుని ఉడికించుకునేటప్పుడు పైకి తెట్టు తేలుతుందండి, ఆ తెట్టును తీసేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు వేసి ఉడికించుకోవాలి. పసుపు వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. పెసరపప్పు ఉడకడానికి పెద్ద టైం పట్టదండి, చాలా తొందరగా ఉడికిపోతుంది. పప్పు ఉడికిందో లేదో చెక్ చేద్దాం. పప్పును పట్టుకున్నప్పుడు పప్పుని గట్టిగా పట్టుకుని ప్రెస్ చేసినప్పుడు మెత్తగా ఉండాలండి. చూడండి, ఇలా మెత్తగా అవ్వాలి. ఉడికిపోయిందండి. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ని తీసేసుకోవాలి. చూడండి, పప్పులో నుండి వాటర్ తీసేసుకుంటే ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. పప్పులో నుండి వచ్చిన వాటర్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ వాటర్తో pesarakattu చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఆరబెట్టుకున్న మెంతికూరని వేసుకోవాలి. మెంతికూరని ఇప్పుడు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. మెంతికూర ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత కమ్మగా ఉంటుందండి. అందుకే మెంతికూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆకు ఫ్రై అయిపోయిందండి, ఇక తీసేసుకుందాం. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్కలు తీసుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, మూడు ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. అలాగే ఐదు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్లు కొబ్బరి తురుము వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి తురుము కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే పప్పు కమ్మగా ఉంటుందండి. కొబ్బరి కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉడికించుకున్న పప్పును కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు పప్పును కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత రుచిగా ఉంటుందండి ఈ పప్పు. ఇలా గరిటెతో కలిపినప్పుడు పప్పు మెత్తగా అయిపోతుంది అనిపిస్తే ఇలా పప్పుని టాస్ చేసుకోండి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసుకున్న మెంతికూరను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పు మెంతికూర రెండూ కలిపి బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. పప్పు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి, స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పు మెంతికూర మాత్రం చాలా కమ్మగా ఉంటుందండి. ఈ పప్పు మెంతికూర లంచ్ బాక్స్లోకి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పప్పు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక నిమ్మ బద్దను పిండుకోవాలి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, కమ్మ కమ్మగా ఉండే పప్పు మెంతికూర రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. చూడండి, పప్పు మెంతికూర ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా ఉందో, పొడి పొడులాడుతూ వచ్చింది కదా. ఈ పప్పు లంచ్ బాక్సుల్లోకి అయితే చాలా బాగుంటుందండి. పప్పు పొడి పొడిగా ఉండడం వల్ల లంచ్ బాక్స్లో పెట్టినప్పుడు నీరు పట్టదండి. ఇప్పుడు పెసరపప్పు ఉడికించిన నీటితో pesarakattu ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మూడు బెండకాయలు, ఒక టమాటా, ఐదు పచ్చిమిరపకాయలు, మూడు మునక్కాడ ముక్కలు, గుప్పెడు చిన్న ఉల్లిపాయలు, ఒక వంకాయ తీసుకోవాలండి. వంకాయని కట్ చేసుకోవాలి. బెండకాయలు తొడిమెలు కట్ చేసుకుని, టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకుని బౌల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఫ్రై అయ్యాక మూడు ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు కట్ చేసుకున్న కూరగాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు మగ్గనివ్వాలి.
కూరగాయలు బాగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకొని పెసరపప్పు ఉడికించుకున్న నీటిని వేసేసుకోవాలి. అలాగే చింతపండు రసాన్ని కూడా వేసేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు సాంబార్ పొడిని వేసుకుని బాగా కలుపుకొని పది నిమిషాలు మరిగించాలి. పెసరకట్టుని మీకు నచ్చినట్టు చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కూరగాయలు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఓన్లీ ఉల్లిపాయ టమాటా వేసుకుని మరిగించుకోవచ్చండి. అలాగే సాంబార్ పొడి వేసుకోవడం ఇష్టం లేకపోతే సాంబార్ పొడిని కూడా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు కొత్తిమీరను వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, ఎంతో కమ్మ కమ్మగా ఉండే pesarakattu రెడీ అయిపోయింది. pesarakattu గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద నుండి దించేసుకోవాలి. చూడండి, pesarakattu కూడా ఎంత కలర్ఫుల్గా ఎంత యమ్మీగా వచ్చిందో. వట్టి పెసరకట్టుతోనే అన్నమంతా తినేయొచ్చండి, అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకుందాం. పెసరకట్టులో వేసిన బెండకాయలు, మునక్కాయలు, వంకాయలు చూడండి ఎంత బాగా ఉడికాయో. pesarakattu స్మెల్ మాత్రం ఘుమఘుమలాడిపోతుందండి. ఇప్పుడు ఈ పెసరకట్టుని పప్పు మెంతికూరని టేస్ట్ చేద్దాం. రైస్లోకి ఇలా పప్పు మెంతికూరని వడ్డించుకొని పప్పులోకి కొద్దిగా ఏదైనా నిల్వ పచ్చడి కలుపుకుంటే చాలా బాగుంటుందండి. పప్పుని ఇలా కలుపుతూ ఉంటే అసలు చేతికి అంటుకోవట్లేదండి.
చాలా బాగుందండి, చాలా కమ్మగా ఉంది. మెంతికూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసాం కదండి, ఆ కమ్మదనం అయితే తెలుస్తుందండి. కొబ్బరి ఫ్లేవర్ కూడా బాగా తెలుస్తుంది. ఇప్పుడు పెసరకట్టును కూడా వేసుకుందాం.
సైడ్ డిష్ ఏమీ లేకపోయినా వట్టి పెసరకట్టుతోని అన్నమంతా తినేయొచ్చండి. ఇంత కమ్మని భోజనం ముందు నాన్ వెజ్ ఎందుకు సరిపోదండి, అంత బాగుంటుంది మరి.
pesarakattu టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉందండి. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి.
నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చిందా? అయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.